అన్న నమస్తే అన్న. ఈ అందెశ్రీ మరణం అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తీరని లోటు. మీరు ఇక్కడికి వచ్చారు, ఎలా ఉంది అసలు ఆయన మరణం పట్ల మీ అభిప్రాయం ఎట్లా ఉంది?
తెలుగు రాష్ట్రాలకే కాదు, మొత్తం తెలుగు ప్రజలు ఎక్కడున్నారో ఈ భూగోళం మీద ఉన్నటువంటి ప్రతి తెలుగు ప్రజలకు బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఆయన వచ్చిన నేపథ్యము, ఆయన పెరిగిన నేపథ్యము, ఆయన నివసించినటువంటి కాలము చాలా గొప్ప కాలము. ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో ఒక మణిమకుటం లాంటి పాటను అందించినటువంటి వ్యక్తి ఆయన. అత్యంత పేదరికం, దళిత వర్గం నుంచి వచ్చినటువంటి అందెశ్రీ గారు తెలంగాణ గీత, తెలంగాణ తలరాతను మార్చిన గీతాన్ని రాసినటువంటి మహా గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇవాళ ఆ లేకపోవడం అనేది ఈ మట్టికి, ఈ ప్రకృతికి, ఈ ప్రజలకు అందరికి కూడా ఒక బాధాకరమైనటువంటి విషయమే. అయితే తెలంగాణ ఉద్యమంలో ఆయన పోషించిన పాత్ర చాలా గొప్ప పాత్ర. అది ఆయన ఆ భౌతికంగా ఉద్యమంలో ఉన్నాడు. అదేవిధంగా ఒక రైటర్గా, ఒక కవిగా, ఒక రచయితగా ఆయన పాత్రని, ఆయన కాంట్రిబ్యూషన్ అందించారు. అట్లా విద్యార్థులతో మమేకమైనటువంటి ఉద్యమానికి ఆయన పాట ఒక జెండాలాగా ముందుకు తీసుకుపోయింది.
అంటే మీరు ఎన్ని ఏళ్ళ పరిచయం ఉండే అన్న? అంటే మీరు ఎప్పుడెప్పుడు కలుస్తుండేవారు?
నాకు తొంభై నుంచి పరిచయం, నైన్టీన్లో నుంచి పరిచయం. తరచుగా నన్ను కవిగా నేను ఎదుగుతున్న కాలంలో మీరు రావాలి అని చెప్పేసి అట్లా మేము కూర్చొని, నేను కూర్చొని రాసి ఆయనకి వినిపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అని చెప్పేసి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అట్లా నేను లెఫ్ట్ ఐడియాలజీతో రాసిన పాటల్ని తన న్యూట్రల్ బ్యాలెన్స్ చేయడానికి ఆ ప్రయత్నం చేసినటువంటి సందర్భం నేను రాసిన పాటల్లో కూడా కొన్నిట్లలో ఉన్నది. కాబట్టి ఆయన కవిత్వం, ఆయన పాటలు అవన్నీ కూడా ఒక మహా పోరాటం జరుగుతున్నటువంటి నక్సల్బరీ పోరాటం జరుగుతున్నటువంటి కాలం, విద్యార్థి ఉద్యమం ఉవ్వెత్తున లేస్తున్నటువంటి పీడిఎస్యు, ఆర్ఎస్యు, అట్లా ఎస్ఎఫ్ఐ అటువంటి ఉద్యమాలు వస్తున్న కాలంలో కూడా ఆయన పాట న్యూట్రల్గా ఉంది. ఎందుకు అని అంటే నేను ఏ జెండా రంగు పులుముకోను, నాకు ఏ జెండా రంగు అంటకూడదు, ప్రజల రంగే నాకు అంటాలనేటువంటి ఒక ఒక లక్ష్యం ఆయనకు. ఆ లక్ష్యంతోనే ఆయన గురి చేసి కొట్టిన పాటలు ఇవన్నీ కూడా చాలా గొప్ప పాటలు, సాహిత్యాన్ని అందించినాయి.
అంటే మిమ్మల్ని కలిసినప్పుడు ఎలాంటి విషయాల మీద ఎక్కువగా మాట్లాడుతుండేవారు?
ఆయన ఒకటి కుటుంబం గురించి మాట్లాడుతుండేవాడు. నేను నా మా ఫ్యామిలీ గురించి మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి. అట్లే జాగ్రత్తలు ఎలా ఉండాలి, మనము పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చేటటువంటి సమస్యలు వాటిని ఎట్లా తగ్గించాలి అట్లా చెప్తుండేవాడు. అట్లనే ఆయనకు కుటుంబంలో పిల్లలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా బాగా ఆ, మాట్లాడుతుండేవాడు. అంటే పిల్లల్ని ఎట్లా తీర్చిదిద్దాలా, ఎట్లా పెంచాలా, ఎట్లా వాళ్ళని మన మన కల్చర్ వైపు తీసుకురావడం కోసం ప్రయత్నం చేయాలి. అట్లా ప్రయత్నం చేశాడు అతను, కానీ విజయం కాలే, విజయవంతం కాలే. ఆయన మనసులో ఉండే నా తోవలో నడిపించాలనేటువంటి అట్లా ఆధ్యాత్మికం కూడా బాగా విపరీతం. ఆధ్యాత్మికమైన భావన కూడా అందెశ్రీ గారికి బాగుంది. ప్రకృతి అంటే ఇష్టం. మరి ఆయన ఇంట్లో ఒక పిల్లి ఉంటుండే, పిల్లి తిన్న తర్వాత ఆయన తింటుండేవాడు ఇప్పటికీ కూడా. ఇంకోటి, మన పిల్లి అడ్డం వస్తే ఏమనుకుంటాం, ఏ అపశకనం అనుకుంటాం. కానీ పిల్లి ఆ దారి పోతేనే ఆయన ఆ దారి పోతేనే ఆయన బయటికి వెళ్ళేవాడు. అంత ఆ జంతు ప్రేమికుడిగా ఉండేవాడు అతను.
అన్న, అందెశ్రీ గారిని గుర్తు చేసుకోవడం కొంచెం మీ గొంతుతోటి ఏదైనా ఒక పాట.
అందెశ్రీ గారు పాటలు నిజంగా వాస్తవంగా చెప్పాలంటే అందెశ్రీ గారు గొప్ప ఆ, ఇది పేజీలు పేజీలు గ్రంథాలు రాసినటువంటి ఏం లేవు, లేవు కాక లేవు.
మనగానే ఆగుతుర్రు జనాలంతా.
నోటి మీద ఆడే మన మెదడుకు గుర్తుండే ఆ ప్రజల మస్తిష్కంలో నిలవ నిలిపే పాటలు కొన్నే ఉన్నాయి ఆయన ముత్యాల పాటలు.
పాట ఇరవై ఐదు కోట్ల అగరత్తులు కాల్చి అరవై ఐదు కోట్ల వరములు అడుగుతాడు. దండాల పేరుతో దందాలకై దిగి వీడు భక్తి ఉసురు తొడిగి బలుపోగుతాడు.
అందెశ్రీ అనగానే మనకు అనిపిస్తది ఓ ఎన్నో గ్రంథాలు రాసిండని చెప్పేసి. కానీ ఆయన రాసిన ప్రతి పాట అతి కొద్ది పాటలే కాను అయినా కూడా అవన్నీ కూడా ఇవాళ మనందరి నోళ్ళల్లో నడయాడుతున్నటువంటిది ఉంది.
ఓకేనా? ఓకేనా? పాట రాసింది అది, ఆయన రాసిన పాట మొత్తం ఏకదమ్ నడిచేది.
అట్లా ఆయన రాసిన పాటలు చూడా చక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాల వెళ్ళి మళ్ళీ జన్మంటూ ఉంటే సూరమ్మో
ఆ పాటలు పాడకుండా మాయమై మాయమై. పనులు బంద్ చేయరాదు.
మళ్ళీ నీ కడుపున పుడతా మాయమ్మ, మళ్ళీ నీ కడుపున పుడతా మాయమ్మ, చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి నా పల్లి. ఈ పాట తెలంగాణ ఆ, వృత్తుల్ని మొత్తం ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాల వృత్తుల్ని ఆ గుర్తు చేసినటువంటి పాట. బాగా తెలంగాణ ఉద్యమంలో ఈ పాటని ఆ కనుమరుగవుతున్న మన వృత్తులు అని చెప్పేసి ఆ దృశ్యాన్ని నాగరాజు గారు చాలా చక్కగా చిత్రించి మనకు చూపించినాడు. అట్లనే అందెశ్రీ గారు చాలా కాంట్రవర్సీగా మాట్లాడుతుండేవాడు ఎప్పుడు కూడా, ఎప్పుడు కాంట్రవర్సే, ఎవరిని ఏకీభవించేవాడు కాదు, ఎవరిని ఆ, అట్లని అనుసరించేవాడు కాదు. ఒక ధిక్కార స్వరంతో ఉండేవాడు. ఆయన నడకల్లో ఒక భాస్వరం ఉంది. ఎందుకంటే ఎక్కడ ఎవరికి తల వంచేవాడు కూడా కాదు, ఎక్కడ ఎవరిని కూడా మెచ్చుకునేవాడు కూడా కాదు. మెచ్చుకోవటం అనేది ఆయనకి లేదు, ఎత్తుకోవటం కూడా లేదు. ఆయన ఎత్తుకున్నా ఎత్తుకునే ఎత్తుకున్నా కూడా సంకన ఉండేవాడు కాదు. అది ఆయన ప్రత్యేకమైన గుణం.
ఒక రకంగా ఫిరదౌసి, ఈనాటి ఫిరదౌసి అందెశ్రీ గారు అని చెప్పుకోవచ్చు. నేను చెప్తున్నా నిజంగా ఫిరదౌసి, గుర్రం జాషువా గారు రాసినటువంటి ఫిరదౌసి ఏదైతుందో ఒక రాజ్యాన్ని ధిక్కరించినటువంటి ఆ కవి, అట్లనే అందెశ్రీ గారు కూడా ఇక్కడ రాజుల్ని రాజ్యాన్ని ధిక్కరించిన కవి, ఒక ధిక్కార స్వరం ఉన్న కవి. నిజంగా కవులు అని అంటే అందెశ్రీ గారిని అనుసరించాల్సిందే, ఎవరికి తలంచాల్సిన పని లేదు, ఎవరిని ఎత్తుకున్నా మనం ఆ సంకన ఉండాల్సింది లేదు. కాబట్టి అట్లా ధిక్కారంతో బతికినటువంటి వాడు అందెశ్రీ. కవులు రచయితలు అనుసరించినటువంటి మార్గం అందెశ్రీ. ఒక చెప్పులు కుట్టే కుటుంబం నుంచి సింహాసనం ఎత్తుకునేటువంటి పాట రాసిండు అందెశ్రీ. కాబట్టి గొప్ప రచయిత, ఆ గొప్ప మానవతావాది, అన్నిటికన్నా మించి గొప్ప ప్రజల మనిషి. ఆ అక్షరం రానటువంటి వాడు అక్షర యోధుడై నిలబడ్డాడు. బర్లు గొర్రెలు రాసినటువంటి వాడు ఇవాళ బర్లు జీసస్, ఆ గొర్రెలు జీసస్, ఆ యూదులు ఏదైతే మనం చెప్తా ఉంటాం చూడు, అల్లా ఆ సృష్టికర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళు గొర్రెలు కాసిరని, అంటే జీసస్ గొర్రెలు కాసిండని.
అవును అవును
అట్లా గొర్రెలు కాసినటువంటి వాళ్ళకి విపరీతం తాత్విక చింతన కూడా ఉంటుంది అనేది.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కూడా.
అదే కష్టజీవులకు కష్టజీవులకు ఆ కర్మ యోధులకు ఒక మంచి తాత్వికత పడ్డట్టుగా అందెశ్రీ గారికి కూడా ఒక తాత్వికత వచ్చింది. ఆ తాత్వికతనే ఇవాళ ఈ పాట ఇంత గొప్ప సాహిత్యాన్ని, ఇంత గొప్ప వ్యక్తిని తెలంగాణకు మనకు అందించింది. ఆ వ్యక్తిని మర్చిపోవడం అనేది అది కలలో కూడా కాదు. కాబట్టి గొర్రెలు కాసిన బర్రెలు కాసిన ఆ అత్యంత పేదరికంతో, అంటే అడుక్కు తినే పేదరికం. ఆయన చెప్పిన ఇంటర్వ్యూలో చెప్పాడు, ఇల్లులు తిరిగి నేను అడుక్కున్నాను అన్నాడు, మా అమ్మ నన్ను సాదుకున్నది అన్నాడు, నేను ఎవరికి పుట్టానో నాకు తెలియదు అన్నాడు, నీది దళిత జాతి అంటే నాది కాదు అని అన్నాడు. నిరూపించంటే నా నిరూపించడానికి నాకు అమ్మ నాన్న లేరు, ఎక్కడ పుట్టానో ఎట్లొచ్చానో నాకే తెలియదు, ఆ కుటుంబంలో నేను పెరిగానని చెప్పేసి అన్నాడు. నేను అన్నా ఒక సందర్భంలో, నువ్వు దళితుడు కాదు దళితుడు కాదంటే నీ పాడె మోసేదంతా దళితులే, రేపు ఏ అగ్రవర్ణాలు వస్తారని నేను అన్నా. కానీ అలా మొత్తం కూడా తారుమారైపోయింది. ప్రభుత్వమే ప్రభుత్వమే దిగొచ్చింది. నేను దిక్కులేని సావు సస్తానేమో అని చెప్పేసి సందర్భంలో అన్నాడు. కానీ ఆ దిక్కులన్నీ ఏకమై మొక్కుతున్న సందర్భం మనకు కనపడతా ఉంది. కాబట్టి అందెశ్రీ మరణం అనేది ఆ ఒక దాన్ని ఒక దాన్ని పోల్చడానికి పదాలు లేవు, అంత గొప్ప మరణం.